Hi friends, welcome to our channel. ఈరోజు ఈ పూట మనం చెప్పుకునేటువంటి కథ కప్ప వస్తాదు. కప్ప వస్తాదు అనేటువంటిది ఒక చిన్న కథ. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక చెరువు. ఆ చెరువులో ఒక కప్ప. దానికి చిన్న చిన్న పిల్లలు. ఒకరోజు కప్ప పిల్లలు చెరువులో నుంచి బయటికి వచ్చాయి. అడవిలోకి వెళ్ళాయి. అక్కడ వాటికి గడ్డి మేస్తూ ఉన్న ఒక నాలుగు కాళ్ల జంతువు కనిపించింది. అది చాలా పెద్దగా తెల్లగా ఉంది. ఒక కప్ప పిల్ల ఈ జంతువేమిటో తెలుసుకుందామని దగ్గరగా పోయింది. అది ఏనుగు. ఆ ఏనుగు పొరపాటున దానిపై కాలు వేసింది. కప్పపిల్ల కాస్త నలిగి చనిపోయింది. తక్కిన కప్ప పిల్లలు భయపడి పారిపోయాయి. చెరువుకు చేరుకున్నాయి. తల్లికి జరిగినదంతా చెప్పాయి. ఇవాళ అడవిలో పెద్ద జంతువును చూశాం. అది గడ్డి తింటూ ఉంది. తమ్ముడు దాని కాలి కింద పడి చనిపోయాడు. తల్లి కప్ప అడిగింది, ఎలా ఉందా జంతువు? ఎంత పెద్దది? పిల్లలకు తేలికగా అర్థం కావడం కోసం అది కొన్ని నీళ్లు తాగి తన శరీరాన్ని లావు చేసింది. ఇప్పుడు నా అంత పెద్దగా ఉందా అని అడిగింది. ఇంకా చాలా పెద్దది అన్నావవి. తల్లికప్ప మళ్ళీ ఇంకా కొన్ని నీళ్లు తాగింది. అదే ప్రశ్న అడిగింది. వాటి జవాబు కూడా అదే. ఇట్లా తల్లికప్ప నీళ్లు తాగుతూ తాగుతూ తన శరీరాన్ని ఉబ్బిస్తూ పోయింది. చివరికి పొట్ట పగిలి చచ్చిపోయింది. ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి కథలు వింటూ మీరు ఆనందిస్తారని, సంతోషిస్తారని ఆశిస్తున్నాను. Thank you friends. మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Thank you.